Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ ఓం అత్తిలి చరబడ జై వేణుస్వామి అంకులాయ నమః అని బాగా డివోషనల్ అయిపోతున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఇవాళ రేపు పాపులర్ అవ్వాలనే అందరి తాపత్రయం కూడా. అప్పుడే కదా ఫుల్లుగా పేమెంట్లు తీసుకుని జనాన్ని డైవర్ట్ చేయొచ్చు. ఈ విషయంలో అలాంటి ఫేక్ గాళ్ళందరూ చదివే యూనివర్సిటీకి డీన్ లాంటోడు మన వేణుస్వామి అంకుల్. అంకుల్ గురించి తెలియని వాళ్ళు లేరు అంటే అతిశయోక్తి కాదు. యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు ఈయన థంబ్నైల్స్ వేసుకొని సాక్షాత్కారం అయిపోతూ ఉంటాడు. అంత పవర్ఫుల్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అన్నమాట. నిజానికి మన శాస్త్రాలు చాలా పవర్ఫుల్. అందులోనూ జ్యోతిష్య శాస్త్రం ఇంకా పురాతనమైంది, పైగా బాగా పవర్ఫుల్. కొన్ని వేల సంవత్సరాల క్రితమే నక్షత్రాలను వాటి స్థితిగతుల ద్వారా ఒక మనిషి యొక్క భవిష్యవాణిని ఎలా చెప్పచ్చో మన ఋషులు మహర్షులు రాశారు ఆ శాస్త్రాల్లో. అలాంటి పవర్ఫుల్ శాస్త్రాలను కరెక్ట్గా అవపోసన పట్టిన వాళ్ళు ఈ భూమి మీద చాలా తక్కువ మందే. కానీ వాటి గురించి ఏమీ తెలియకుండా మొత్తం తెలిసినట్టు బిల్డప్ కొడుతూ పాపులర్ అవ్వాలని చూసేవాళ్ళే ఎక్కువ. అందులో మన వేణుస్వామి అంకుల్ ఫ్రంట్ రోలో ఉంటాడనమాట. ఆయన పాపులర్ అయిందే సెలబ్రిటీస్ పెళ్లి పెటాకుల జ్యోతిష్య టాపిక్స్ పైన అనమాట. శుభమా అని ఎవరైనా సెలబ్రిటీస్ పెళ్లి చేసుకుంటూ ఉంటే ఎవరైనా శుభమస్తు అని దీవిస్తారు. కానీ ఈయన మాత్రం ఎరైటీ. వాళ్ళు ఇంకా వాళ్ళ పెళ్లికి మామిడాకులు కట్టకముందే వీళ్ళు ఫలానా టైంలో ఈడాకులు తీసుకుని పూడుస్తారు, ఇదే శాస్త్రం ఇదే శాసనం అంటూ వెంటనే ఒక యూట్యూబ్ వీడియో వదిలి అల్లా కల్లోలం చేసి పాపులర్ అయిపోతాడు. అలా పాపులర్ అయిన వేణుస్వామి అంకుల్ ఇక హాట్ టాపిక్స్ అయిన రాజకీయాల్లో కూడా తన శాస్త్రాన్ని తీసుకొచ్చి కామెడీ చేసేసాడు. అసలు ఏ బేసిస్ మీద మీరు చెప్తుంటారు అంటే గ్రహాలతో గోలికాయలు ఆడుకున్నాని నాకు తెలీదా అని ఇసుక్కుంటాడు కూడా. ఈయన చెప్పిన కొన్ని ఆనిముత్యాలు చూస్తే ఇందుకు కదా మన శాస్త్రాలు కామెడీ అయ్యేది అని అనిపించక మానదు ఎవరికైనా. రేవంత్ రెడ్డికి జాతకం ప్రకారం అసలు సీఎం అయ్యే యోగమే లేదు అని ఘంటాపదంగా చెప్పి కుండలు బద్దలు కొట్టి పెంకులు కూడా నలిపి మరీ చెప్పాడు. కట్ చేస్తే రేవంత్ రెడ్డి ఏక్దమ్ తెలంగాణకి సీఎం అయిపోయాడు. తర్వాత ఆ టాపిక్ గురించి the famous జ్యోతిష్యుడు అయిన వేణుస్వామి అంకుల్ ఇంకేం మాట్లాడలేదు. ఇక అంతేకాదు, మూడోసారి కేసీఆర్ దొరే గెలుస్తాడు కానీ కేటీఆర్ సీఎం అవుతాడు అని మళ్ళీ కుండలు బద్దలు కొట్టి పెంకులు నలిపి మరీ చెప్పాడు. చూశాం కదా ఇప్పుడు కేటీఆర్ అనే పరిస్థితి ఏంటో. ఇక మొన్న రీసెంట్గా ఐపీఎల్కి కూడా జాతకం చెప్పాడనమాట. ఎస్ఆర్హెచ్ ఫ్రాంచైజీ ఓనర్ యొక్క కూతురు జాతకం ప్రకారం ఈసారి ఎస్ఆర్హెచ్ ఐపీఎల్ టైటిల్ గెలుస్తుంది అని మళ్ళీ కుండలు బద్దలు కొట్టి పెంకులు పిండి పిండి చేసి చెప్పాడు. కానీ నిన్న ఎస్ఆర్హెచ్ ఫైనల్లో నేల నాకేసిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే.
ఇంత ట్రాక్ రికార్డు ఉన్న వేణుస్వామి అంకుల్ ఈసారి మళ్ళీ ఏపీలో జగనన్నయే గెలుస్తాడు అని కుండలు పగలగొడుతూ చెప్తుండడం చూసి వైసీపీ కార్యకర్తలందరూ భయాందోళనకు గురయ్యి తీవ్ర ప్రెషర్కి లోనవుతున్నట్టు సమాచారం. అదేదో చంద్రబాబు గెలుస్తాడని చెప్పొచ్చు కదా, మా జగనన్న గెలుస్తాడని చెప్పకపోతే అని వైసీపీ లీడర్స్ సైతం ఈ వేణుస్వామి అంకుల మీద లోపల ఆగ్రహిస్తున్నట్టు సమాచారం. అసలు ఇట్లాంటి వాళ్ళ వల్లే కదా మన పవర్ఫుల్ జ్యోతిష్య శాస్త్రాలు కామెడీ అవుతున్నాయి అని అగ్రహారపు పండితులు కూడా మన ట్రేడ్ పండితులకు చెప్పుకొని వాపోతున్నారు అని వార్తలు వినవస్తున్నాయి. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.